ముందుగా మీడియా మిత్రులకు నా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు. నా పేరు గర్మా మల్లికార్జున్ నాయక్. నేను గిరిజన ప్రజా సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి గిరిజనులపైన, గిరిజనుల యొక్క సమస్యలపైన మాట్లాడడానికి ఈరోజు నేను మీడియా మిత్రుల సమావేశం ఈరోజు ఒకటి తెలియజేస్తున్నాను. నిన్నటి రోజున లోక్సభలో నంద్యాల ఎంపీ గారు బైరెడ్డి శబరి ఎంపీ గారు బోయ వాల్మీకులకి ఎస్టీ జాబితాలో కలపాలని చెప్పి వాళ్ళు చేస్తున్నటువంటి అనేక సంవత్సరాలుగా ఉద్యమానికి ఆమె మద్దతుగా ఎస్టీల జాబితాలలో బోయ వాల్మీకులకి కలపాలని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. ఈ యొక్క స్టేట్మెంట్ ఉద్దేశించి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి గిరిజనులు కూటమి ప్రభుత్వం అధికారంలో రావడానికి గిరిజనులు కూడా ఓట్లు వేశారమ్మా ఎంపీ గారు, ఒకటి ఆలోచించుకోవాలి నువ్వు. ఈ రాష్ట్రంలో గిరిజనుల పరిస్థితి చాలా అధ్వానంగా ఉంది. స్వతంత్ర భారతదేశంలో 78 సంవత్సరాలు అయినప్పటికీ గిరిజనులు కేవలం కూడు గూడు నీడ కోసమే పరితపిస్తున్నారు తప్ప ఎక్కడా కానీ రాజకీయంగా కానీ, విద్యాపరంగా కానీ, వైద్యపరంగా కానీ, సామాజిక ఆర్థిక అంశాలలో పూర్తిగా వెనుకబాటు ఉన్నారు. ఈరోజు మేము గిరిజన ప్రజా సంక్షేమ సంఘం రాష్ట్ర కమిటీ తరపున పెరిగినటువంటి గిరిజనుల జనాభాకు అనుగుణంగా 6% నుంచి 12%ని పెంచాలని చెప్పి మేము ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తున్నాం. మరి దాంతోపాటు ఈరోజు మా యొక్క గిరిజన సోదరులు, గిరిజన ప్రజాప్రతినిధులు ఎక్కడైనా కానీ ఈ రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కులు కాలరాయకుండా మరి వారిని చాలా అనేక రకాలుగా గిరిజనులపైన, గిరిజన మహిళలపైన, గిరిజన విద్యార్థులపైన అనేక రూపాలలో దాడులు జరుగుతున్నాయి. పేరుకు మాత్రమే ST SC atrocity case ఉన్నాయి. కాబట్టి ST SC atrocity case కానీ ఎక్కడ అమలు కావట్లేదు. కాబట్టి మా యొక్క డిమాండ్ ఒకటే, ఈ యొక్క గిరిజన జాబితాలలో, ఎస్టీ జాబితాలలో బోయ వాల్మీకులకి చేర్చే ప్రతి అంశం పైన ఈ రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా విరమించుకోవాలి. ఈ యొక్క కులాలలో రాజకీయం చేస్తున్నారు. ఈరోజు కూటమి ప్రభుత్వం ఎన్నో హామీలు ఇచ్చింది ఈ యొక్క రాష్ట్ర ప్రజలకి. ఆ హామీలన్నీ అమలు చేయండి. హామీలు అమలు చేయకుండా ఊరికే వాల్మీకుల మధ్య, గిరిజనుల మధ్య ఒక యుద్ధం చేయడానికి, ఒక కొట్లాట పెట్టుకోవడానికి ఈరోజు ఇటువంటి స్టేట్మెంట్లు ఇవ్వడం అనేది చాలా మా యొక్క గిరిజనుల యొక్క ఆవేదనను మీరు అర్థం చేసుకోవాలి. ఇప్పటికైనా రాష్ట్రంలో ఉన్నటువంటి గిరిజనుల హక్కులు కాలరాస్తే గిరిజనులంతా రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి సంఘటితం చేసి మేమంతా ఈ రానున్న రోజుల్లో కూటమి ప్రభుత్వాన్ని కానీ మేము ఓట్లు లేకుండా మేము చాలా తగిన బుద్ధి చెప్తామని చెప్పి తెలియజేస్తున్నాను. కాబట్టి ఇప్పుడు కూటమి ప్రభుత్వం అనేక సందర్భాల్లో హామీలు ఇచ్చారు. ఆ హామీలు అమలు చేయాలని చెప్పి నేను అడుగుతున్నాను. కాబట్టి పెరిగినటువంటి జనాభాకు అనుగుణంగా రిజర్వేషన్ పెంచాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా అంతా మేము దశల వారీగా ఉద్యమాలు చేసి మా యొక్క హక్కులు కాపాడుకోవడానికి కోసం మేము నిరంతరం కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను.